గడివేముల నియోజకవర్గ పరిధిలోని పాణ్యo MPDO గారి ఆధ్వర్యంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. నూతనంగా ఎమ్మెల్యేగా గెలుపొందిన తరువాత మొట్టమొదటిసారిగా సమావేశానికి విచ్చేయడంతో సంబంధిత ప్రభుత్వ అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సభ్యులు ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారిని పుష్పగుచ్చాలు, శాలువాలతో స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి గ్రామాలలో ప్రజలకు ఇబ్బంది పడకుండా రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, త్రాగునీటి సమస్యలు లేకుండా చేయాలని అధికారులకు సూచించారు. నిలిచిపోయిన పనులను ప్రస్తుతం ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో పనులు పూర్తి చేసి పాలనను కొనసాగిస్తామని, పెన్షన్లు ప్రతి ఇంటికి వెళ్లి స్వయంగా లబ్ధిదారుల చేతికి అందించేలా సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేక దృష్టి పెట్టారు అని ఎమ్మెల్యే గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గడివేముల మండల జెడ్పీటీసీ, ఎంపీపీ, గడివేముల మండల తహసీల్దార్ గారు, MDO గారు, ఇంకా మండలంలోని పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మండలంలోని ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. మనం ఈ ప్రభుత్వం ఎలక్ట్ అయి
కొరపల్లిలో 600 ఎకరాలు డీకేట్ ల్యాండ్ ఉంది. డీకేట్ ల్యాండ్ ఉంటే పూర్వము ఒక 200 ఎకరాలు చిన్న కారు పెద్ద కారు చేసుకున్నారు. ఇప్పుడు 300 నుంచి 400 ఎకరాలు డీకేట్ ల్యాండ్ ఉంటే అగ్రకులాల వాళ్ళు చాలా పొలం ఒక్కొక్కరు 40 ఎకరాల లెక్క ఒక 7-8 మంది వరకు చేసుకున్నారు. దానికి మీరు ఖచ్చితంగా న్యాయం చేస్తారని కొరపల్లిలో బీద వాళ్ళు చాలా ఉన్నారు. దయచేసి అది ఒక్కటి చేయాలని నిర్ణయిస్తున్నాను.
నేను మాట్లాడేటప్పుడు చెప్తాను, తప్పకుండా చెప్తాను.
నెక్స్ట్ టైం ఖచ్చితంగా సర్పంచ్ ఎంపీటీసీ పిలిచి ఇవ్వండి బాబు.
మంచి కార్యక్రమం కనీసం ప్రజాప్రతినిధులు పాల్గొనాలి కదా కార్యక్రమంలో.
లోకల్ లేవు వచ్చినా పంచించండి. మీకు వాళ్ళ మనకి ఇచ్చే ఇబ్బంది ఏం లేదు.
దాని గురించి నేను 3 సార్లు కంప్లైంట్ ఇచ్చాను, ఇంతవరకు చర్య తీసుకోలేదు.
మీరు గతంలో ఇచ్చిన కంప్లైంట్ చిన్న సబ్మిషన్ మేడం. మనకి సోలార్లో భాగంగా మన మండలానికి 974.55 ఏకర్స్ మనము లాస్ట్ టైం కలెక్టర్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారము మనం ఐడెంటిఫై చేసాం మేడం. అందులో ఐడెంటిఫై చేసాం. ఆ యొక్క ల్యాండ్ మేడం మనకు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున పూర్తిగా unsurveyed hill block madam, nothing but madam. ఇంతవరకు అంటే బ్రిటిష్ వాళ్ళు మనకు రెవెన్యూ రికార్డ్స్ రాసేటప్పుడు వాళ్ళు సర్వే చేయడానికి ఇబ్బందిగా ఉండి ఏదైతే ల్యాండ్ ఉందో రైతులు లేరో ఆ ల్యాండ్ పూర్తిగా వేకెంట్ గా వదిలిపెట్టారు మేడం.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.